రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రామిడి హిల్స్ వెంకటేశ్వర కాలనీలో పార్కు కబ్జాకు గురైందంటూ హైడ్రాకు ఫిర్యాదు చేశారు కాలనీవాసులు. హైడ్రాకు ఫిర్యాదు చేసిన 2 రోజుల్లోనే తమకు న్యాయం జరిగిందంటూ సీఎం రేవంత్ రెడ్డి, హైడ్రా కమిషనర్ రంగనాథ్లకు పాలాభిషేకం చేశారు కాలనీవాసులు.
మంది భయభ్రాంతులకు గురి చేసినా వెనుకాడకుండా మా కాలనీలో ఉన్న పార్కుని కబ్జాదారుల నుంచి కాపాడుకోవడానికి చేసిన ప్రయత్నాలు ఈరోజు hydra వల్ల మాకు ఆనందాన్ని ఇచ్చినాయి. hydra వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఈ సమస్యని మేము కంప్లైంట్ ఇచ్చిన 2 రోజుల్లోనే మా దగ్గర దగ్గర ఒక 4 సంవత్సరాల సమస్యని పరిష్కారం దొరికింది. సో దీనికి కారణమైన hydra కమిషనర్ రంగనాథన్ గారికి, సిఐ తిరుమలేష్ గారికి, అలాగే ఇంత మంచి సిస్టమ్ తెచ్చిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా కాలనీ వాసులందరి నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కమిషనర్ ranganath గారికి, hydra కమిషనర్ ranganath గారికి.
ప్యాకెట్ తోటి అయితేనే మంచిగా వస్తుంది అది.
ranganath గారికి, ranganath గారికి. ఇంత మంచి సిస్టమ్ తెచ్చిన తెలంగాణ గవర్నమెంట్ కి.